అందరికీ నమస్కారం. నేను మీ అనంత మర్రిస్వామి, impact certified trainer, motivational speaker. మన ఆదోనిలో ఇంపాక్ట్ ఫౌండేషన్ తరపున మైండ్ పవర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుండి పర్సనాలిటీ డెవలప్మెంట్ శిక్షణ కార్యక్రమం ఉచితంగా ఇవ్వబడును. వన్ డే వర్క్షాప్ అండి. ఏప్రిల్ 13వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉచిత శిక్షణ కార్యక్రమం ఉంటుంది. ఈ వన్ డే వర్క్షాప్ అందరూ సద్వినియోగం చేసుకోండి. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే స్కిల్స్ నేర్చుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నువ్వు లీడర్గా ఎదుగుతావా, లేబర్గా పనిచేస్తావా, నీ చేతిలోనే ఉంది. ఆ వన్ డే వర్క్షాప్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ విద్యార్థులు, నిరుద్యోగులు, యువత కోసం soft skills, life skills, interview techniques, communication skills, human relationship, leadership skills, goal setting, team management, effective public speaking, time management, stage fear, ఈ విధంగా మొదలైన నైపుణ్యాలను ఉచితంగా నేర్పబడును. నువ్వు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే నీ దగ్గర స్కిల్స్ ఉండాలి. నీ దగ్గర స్కిల్స్ లేకపోతే లేబర్గా పనిచేస్తావు. ఒక్కసారి ఆలోచించు. నీ జీవితం ఒక్క నిమిషంలో మారదు, కానీ ఒక్క నిమిషంలో తీసుకున్న నిర్ణయం వల్ల నీ జీవితం మారుతుంది. నువ్వు సాధించే విజయం ఎలా ఉండాలి అంటే, ఈరోజు నిన్ను విమర్శించిన వాళ్ళే రేపు నీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసే విధంగా ఉండాలి. నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళాలి అనేది క్లారిటీ ఉండాలి. నువ్వు దేన్ని సాధించాలి, నీ జీవితంలో లక్ష్యం ఉందా, ఆ లక్ష్యాన్ని ఎలా సాధించాలి అనే దాని గురించి చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. Thoughts become action, action become habits, habits creates your character, character creates your destiny. అవునా కాదా ఫ్రెండ్స్? ఈ personality development training students, 10th class, intermediates, parents, real estate agents, life insurance agents, sales marketing వాళ్ళు, సో అందరికీ ఉపయోగపడుతుంది. సో మేము కొన్ని వేల రూపాయలు పెట్టి నేర్చుకుని వచ్చాము కాబట్టి ఒక్కరోజు వన్ డే ఫ్రీ వర్క్షాప్ ఉంటుంది. అందరూ ఉపయోగించుకుని, అవకాశం మాది, ఆలోచన మీది. మీరు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారా? ఈ వీడియోని అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనంత మర్రిస్వామి. ఆల్ the best అందరికీ. Thank you so much. వెంటనే రిజిస్టర్ చేసుకోండి కింద కనిపిస్తున్న నెంబర్కు. Thank you so much.